హాయ్ అండి, నమస్తే. నేను మీ Rajeshwari. Welcome to Rajis homely kitchen. ఈరోజు వీడియోలో స్ట్రీట్ స్టైల్లోలా మైసూర్ బోండాని ఇంట్లోనే ఈజీ వేలో టేస్టీగా ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తానండి. పిండిని ఇలా కలిపి బోండా చేస్తే లోపల పిండి పిండిగా లేకుండా మంచి రౌండ్ షేప్లో గుల్లగా చాలా టేస్టీగా వస్తాయండి. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అనమాట. సో మరి ఫ్రెండ్స్, మీలో ఎవరైనా మన ఛానల్ని ఇప్పటి వరకు చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఓ లైక్ చేయగలరు. మరి ఆలస్యం చేయకుండా ఈ mysore bonda తయారు చేసుకోవడానికి ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు దాకా పుల్లని పెరుగును వేస్తున్నానండి. ఆ తర్వాత రుచికి సరిపడ ఉప్పు, అర టేబుల్ స్పూన్ దాకా వంట సోడా వేసుకొని బాగా బీట్ చేసుకోవాలి. చూడండి, పెరుగుని గడ్డలేమి లేకుండా బాగా కలుపుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని మరొకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక కప్పు దాకా మైదా వేస్తున్నానండి. మీకు మైదా వేసుకోవడం ఇష్టం లేకపోతే ఇదే ప్లేస్లో ఒక కప్పు దాకా గోధుమ పిండిని వేసుకొని సేమ్ ప్రాసెస్లో చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇందులోకి కొద్దిగా వాటర్ వేసుకొని పిండి మొత్తాన్ని కూడా గడ్డలేమీ లేకుండా బాగా కలుపుకోవాలండి. ఈ పిండి అనేది మరీ జారుగా ఉండకూడదు, అలాగని మరీ గట్టిగా ఉండకూడదండి. ఈ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా మీడియం కన్సిస్టెన్సీలో ఉండాలన్నమాట. ఎప్పుడైనా మనం mysore bonda చేసుకునేటప్పుడు పిండిని 2-3 నిమిషాల వరకు ఇలా బాగా బీట్ చేసుకోవాలండి. ఇలా చేయడం వల్ల మనకి mysore bonda అనేది లోపల గుల్లగా స్పంజీగా చాలా మెత్తగా వస్తాయండి. పిండిని ఇలా కలుపుకున్న తర్వాత నెక్స్ట్ ఈ పిండి పైన మూత పెట్టి ఒక 20 నిమిషాల వరకు రెస్ట్ ఇవ్వాలి. ఈ పిండి నానేలోపు మనం ఈ బోండాలోకి స్ట్రీట్ స్టైల్లో చట్నీని తయారు చేసుకుందామండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి 2-3 పచ్చిమిర్చిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేస్తున్నానండి. మీరు ఇదే ప్లేస్లో మీ కారానికి సరిపడ పచ్చిమిర్చిని వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి వేయించి పొట్టు తీసినటువంటి ఒక అరకప్పు దాకా వేరుశనగ గుళ్ళని వేస్తున్నాను. ఆ తర్వాత 2 అల్లం ముక్కలు, ఆ తర్వాత 2 వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేస్తున్నానండి. నెక్స్ట్ ఇందులోకి కొద్దిగా కొత్తిమీర తరుగుని కాడలతో సహా వేస్తున్నానండి. కొత్తిమీర వేయడం వల్ల మనకి చట్నీ అనేది hotel style టేస్ట్ వస్తుందన్నమాట. ఆ తర్వాత ఒక కప్పు దాకా పచ్చి కొబ్బరి ముక్కల్ని వేస్తున్నాను. నెక్స్ట్ ఇందులోకి కొద్దిగా చింతపండును వేస్తున్నానండి. మీరు ఇదే ప్లేస్లో కొద్దిగా నిమ్మరసాన్ని అయినా వేసుకోవచ్చు. ఆ తర్వాత రుచికి సరిపడ ఉప్పు, కొద్దిగా వాటర్ వేసుకొని వీటన్నిటిని కూడా మెత్తని పైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా పైన్గా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ చట్నీని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి.
ఇలా చేసుకున్న తర్వాత మీకు ఇష్టం ఉంటే డైరెక్ట్గా ఇలాగైనా సర్వ్ చేసుకోవచ్చు, లేదంటే ఈ చట్నీలోకి తాలింపు వేసుకోండి. తాలింపు అనేది కొద్దిగా ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని బాగా వేగిన తర్వాత ఆ తాలింపుని పచ్చళ్ళలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండి స్ట్రీట్ స్టైల్లో చట్నీ తయారైందండి. ఈ చట్నీని పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ ఇప్పుడు పిండి మీద మూత తీసి చూస్తే మనకి పిండి అనేది కొద్దిగా పులుసు ఉంటుందండి. ఈ పిండిని మీకు నచ్చిన సైజులో బోండాల కింద వేసుకోవడమేనండి. ఒకవేళ మీకు జారుగా అనిపించినట్లయితే కొద్దిగా మైదా పిండి వేసుకొని మంచిగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత బాగా కాగుతున్న ఆయిల్లో ఈ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా బోండాల కింద వేసుకోవాలి. ఈ బోండాలు అనేది ఆయిల్లో పట్టినన్ని మాత్రమే వేసుకోవాలండి. ఎక్కువ వేసేస్తే బోండాలు అనేది ఒకదానికొకటి అతుక్కుపోతాయి అన్నమాట. బోండాలు వేసిన వెంటనే కదపకుండా 2-3 నిమిషాలు కొద్దిగా వేగిన తర్వాత అటు ఇటు తిప్పుకుంటూ ఒక జాలి గరిటె తీసుకొని పైన ఇలా స్ప్రెడ్ చేస్తూ ఉండాలండి. ఇలా చేయడం వల్ల బోండాలు అనేది లోపల వరకు ఈవెన్గా మంచి కలర్లో వేగుతాయి అన్నమాట. సో చూడండి, ఈ వీడియోలో చూస్తేనే మీకు అర్థమవుతుంది కదా మనకి mysore bonda అనేది ఎంత చక్కగా పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇలా వచ్చిన బోండాలని ఆయిల్ లేకుండా డ్రైన్ చేసుకొని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఇదే ప్రాసెస్లో మీకు ఎన్ని బోండాలు కావాలనుకుంటే అన్ని బోండాలని తయారు చేసుకోవచ్చండి. సో మరి ఫ్రెండ్స్ చూసారు కదా, ఎంతో టేస్టీగా ఈజీగా మైసూర్ బోండాలని ఇంట్లోనే ఎలా చేసుకోవాలో నేను చెప్పిన కొలతల్లో నేను చెప్పిన టిప్స్ యూజ్ చేస్తూ మీరు బోండాలను ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో నాతో షేర్ చేసుకోండి. అలాగే మరిన్ని టేస్టీ వెరైటీ హెల్దీ రెసిపీస్ కోసం మన రాజీ హోమ్లీ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching.